ఈ దినాల్లో వాక్య సేవకులైన వారు ఏ స్థలానికి వెళ్ళినా కానీ జ్ఞాపకం చేసుకోండి. దేవుని సేవకులారా, ఎక్కడికి వెళ్ళినా మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ కేడర్ను బట్టి మీకు దేవదూతల ఎస్కార్ట్ ఉంటుందనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. నేను ఎక్కడికి పోయినా కానీ నాకంటే ముందుగా దేవుడు తన దూతలను పంపుతాడు. అక్కడ జయము నాకు సిద్ధించేటట్టుగా చేస్తాడు. అపవిత్ర ఆత్మని ముందుగానే పారిపోయేటట్టుగా అనేక స్థలాల్లో నేను అనుభవించాను. నేను సేవ ప్రారంభించిన మొదటి కాలంలో మా యలవర్రు గ్రామానికి దగ్గరలో బోడపాడు మోపర్తి వారి పాలెం అని ఇప్పుడు అంటున్నారు. ఆ స్థలానికి సేవ చేయడానికి వెళ్ళేవాడిని. చుట్టుపక్కల పేపర్లు, తురిమెళ్ళ, చందోలు ఈ ప్రాంతాలన్నీ సేవ చేయడానికి ప్రభు సహాయం చేశాడు. సరే, ఒక రాత్రి వేళ పదకొండు గంటలు అయిపోయింది. అక్కడి నుండి సైకిల్ మీద మా ఊరు రావడానికి సుమారుగా ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏడు కిలోమీటర్ల దూరం సైకిల్ మీద రాత్రి వేళ వస్తుంటే పేపర్కి బోడపాడుకి మధ్యలో చీకటి నివసించే స్థలం అందరికీ తెలుసు, ఆ ప్రాంతం వాళ్ళందరికీ. పెద్ద చెట్టు ఒకటి ఉంటుంది. ఆ చెట్టు దగ్గర చీకటి ప్రభావం ఉంటుంది, అందరికీ తెలుసు. ఆ కారణం చేత నేను ఏ ఇంటికైతే ప్రార్థనకి వెళ్ళానో ఆ తల్లిగారు నాకు చిన్నమ్మ అవుతుంది. ఆ చిన్నమ్మ ఏమన్నారంటే, నానా ఇప్పుడు వెళ్ళొద్దు, ఈ రాత్రి వేళ బోడపాడుకి మోపర్తి వారి పాలెనికి కూడా మధ్యలో చీకటి ఆత్మల ప్రభావం ఉండి రాత్రి వేళ వస్తున్న పురుషులు ఆ చీకటి ప్రభావానికి మంచం పట్టి చచ్చి చనిపోయిన వారు కూడా ఉన్నారు. పేపర్కి బోడపాడుకి మధ్యలో కూడా చీకటి ఆత్మల ప్రభావం ఉంది. నేను సైకిల్ వేసుకుని బయలుదేరాను, ఉండలేదు. ఆ తల్లి ఆ దుఃఖం తట్టుకోలేక నా మాట వినలేదని బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంది. చేస్తూ ఉంటే ప్రభు ఆమెకు ఒక దర్శనమిచ్చాడు. నా సైకిల్ మీద వెనక దేవదూత క్యారేజీ మీద కూర్చున్నట్లుగా తల్లికి చూపించారు. నేను ఫ్రీగా వెళ్ళిపోతున్నా సైకిల్ వేసుకుని దేవుణ్ణి స్తుతించుకుంటూ. రాత్రి పదకొండు దాటింది. ఎలవరు చేరేటప్పుడు సుమారుగా పన్నెండు అవుతుంది. సైకిల్ మీద ఎవరున్నారు అర్ధరాత్రి వేళ పల్లెటూరులో? నాకు తెలియదు దేవదూత క్యారేజీ మీద ఎక్కారు, దేవదూతను తొక్కి వెళ్తున్నానని. నా కొరకు భారం కలిగి ప్రార్థన చేసే మోపర్తి అన్నమ్మగారనే ఆ చిన్న తల్లి గారికి దేవుడు బయలుపరిచారు. అప్పుడు ఆమె నిబ్బరంగా ఉండి దేవుని స్తుతించింది. దేవుని సేవకులారా, ఎలాంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్తున్నా సరే, దేవుడు చెప్పిన స్థలంలోకి సువార్తకు మీరు వెళ్తుంటే మీ చుట్టూ వందల వేల దేవదూతల పరిచారకులు మీకు అక్కడ పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏ చీకటాత్మ విషయమైనా సరే మీరు భయపడవలసిన అవసరం లేదని ప్రభువైన యేసుక్రీస్తు పేరట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.